హలో నమస్తే దోస్తులు, welcome back to my channel storiesbyviren. ఈరోజు అయితే మనం హైదరాబాద్ నగరానికి కొంచెం బయట ఉన్న ఒక చిన్న ఎంతో పవిత్రమైన హనుమాన్ వారి ఆలయం చూడబోతున్నాం. అతిపెద్ద ఆలయం కాకపోయినా ఇక్కడ భక్తి వాతావరణం మనస్సుని ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ ఆలయం పక్కనే ఉన్న పచ్చని చెట్లు, మృదువైన గాలి, పక్షుల కిలకిల రావాలు అన్నీ కలిపి దేవుణ్ణి సన్నిధానాన్ని అనుభవించేలా చేస్తాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇక్కడ గంట మోగిన వెంటనే ఆ శబ్దం చుట్టుపక్కల అంతా విస్తరిస్తుంది. స్థానిక గ్రామస్తులు ప్రతి మంగళవారం, శనివారం ఈ హనుమాన్ స్వామివారిని దర్శించుకుంటారు. భక్తులు ఏం చెబుతున్నారంటే ఈ ఆలయంలో కోరుకున్న కోరికలు స్వామివారి కరుణతో నెరవేరుతాయని, ఇక్కడ ఒకసారి కూర్చొని హనుమాన్ చాలీసా చదివితే మనసుకు శాంతి కలుగుతుందని భక్తులందరూ నమ్ముతున్నారు. ఇంత అందమైన ప్రదేశం మన నగరానికి దగ్గరగా ఉండడం మన అదృష్టం. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించి శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆశీస్సులు పొందండి. అలాగే మనం కేవలం 11 రూపాయలతో శ్రీ స్వామివారి దగ్గర మనం అర్చన అయితే చేయించవచ్చు. అలాగే ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఈ ఆలయంలో రాములవారి కళ్యాణం అయితే చాలా ఘనంగా నిర్వహిస్తారు. కావున మీరు ఈ సంవత్సరం తప్పక సందర్శించి శ్రీరాములవారి కళ్యాణంలో పాల్గొని ఆ రాములవారి కృపను పొందాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. మీకోసం ఇలాంటి మంచి మంచి ఆలయాలు, అలాగే మంచి మంచి ప్రదేశాలు మన యూట్యూబ్ ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. అలాగే మీరు ఎవరితో అయితే ఆలయాన్ని వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. Thank you.